Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై నాలుగులో పంజాబీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి horror fantasy comedy drama movie స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే జాత్ను చుడైల్ తక్రీ. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ లో జలాలుద్దీన్ తన ఫ్రెండ్స్ అందరితో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. జలాలుద్దీన్ ఫ్రెండ్స్ అందరికీ కూడా మ్యారేజ్ అయిపోయి ఉండడంతో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీతో పాటు వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉండగా జలాలుద్దీన్ మాత్రం సింగిల్గానే ఉంటే హ్యాపీగా ఉంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత భార్యలందరూ కూడా దెయ్యాల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు. నాకు ఇప్పుడప్పుడే పెళ్లి వద్దు అంటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళందరూ కూడా ఒక ప్లేస్లో మందు తాగి పార్టీ చేసుకుంటూ ఉండగా సరిగ్గా అదే సమయంలో ఒక కుక్క అక్కడికి వచ్చి వీళ్ళు తీసుకువచ్చిన ఫుడ్ మొత్తం తినేస్తూ ఉంటుంది. దాంతో జలాలుద్దీన్ వెంటనే ఒక కర్ర తీసుకుని ఆ కుక్కను కొట్టి అక్కడి నుంచి తరిమేస్తాడు. అయితే ఆ కుక్క అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతూ పారిపోతూ సడన్ గా మనిషి అయ్యి అక్కడి నుంచి తన అక్కయ్య దగ్గరికి వెళ్ళి నన్ను కొంతమంది కొట్టారు అని చెప్పి తన అక్కయ్యని కూడా అక్కడికి తీసుకుని వస్తాడు. అక్కడికి వచ్చినటువంటి ఆ మహిళ మాట్లాడుతూ మీరెందుకు నా తమ్ముణ్ణి కొట్టారు అని అడుగుతూ ఉంటుంది. దానికి జలాలుద్దీన్ అండ్ గ్యాంగ్ మాత్రం మేము ఎవరినీ కొట్టలేదు, కేవలం ఇక్కడికి వచ్చినటువంటి కుక్కను మాత్రమే కొట్టాము అని అంటూ ఉంటారు. అయితే ఆ మహిళ మాత్రం లేదు, మీరెందుకు నా తమ్ముడిని కొట్టారు అని గొడవ చేస్తూ ఉండగా ఇంతలో ఆ మహిళ తమ్ముడు సడన్ గా మళ్ళీ కుక్కలాగా మారడం, కుక్క నుంచి మనిషిలాగా మారుతూ ఉంటాడు. ఇది చూసినటువంటి జలాలుద్దీన్ చాలా ఆశ్చర్యపోతూ మన ముందు బాగా పనిచేస్తుంది అనుకుంటూ ఉంటాడు. అలా అక్కడ గొడవ జరుగుతూ ఉండగా ఒక అమ్మాయి మాత్రం దూరం నుంచి ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి పేరు రాణి. ఆ తర్వాత రోజు జలాలుద్దీన్ మరియు తన ఫ్రెండ్స్ అందరూ కూడా పక్కనే ఉన్న కోట దగ్గరకు వెళ్లి ఫొటోస్ దిగుతూ ఉంటారు. అక్కడికి వచ్చినటువంటి రాణి అనే అమ్మాయి అక్కడ ఉన్నటువంటి జలాలుద్దీన్ ని చూసి సైట్ కొడుతూ ఉంటుంది. కొంతసేపటి తర్వాత జలాలుద్దీన్ కోట లోపలికి వెళ్లి అక్కడ ఆ కోటలో ఉన్నటువంటి రాజు ఖడ్గం, రాజు బాణాలు, అలాగే రాజు వాడిన వస్తువులు, రాజు డ్రెస్సులు అన్నిటినీ చూస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే జలాలుద్దీన్ ఒకసారి నాకు ఈ బట్టలను వేసుకోవాలని ఉంది అని ఆ రాజు డ్రెస్ని తను వేసుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి వచ్చినటువంటి రాణి ఆ జలాలుద్దీన్ని చూసి ఈ డ్రెస్ నీకోసమే కుట్టినట్లుగా ఉంది, కరెక్ట్గా సరిపోయింది అని అంటుంది. ఆ మాటలు విన్న జలాలుద్దీన్ వెంటనే రాణిని చూసి నీకు మరొక విషయం తెలుసా, ఈ రాజు పేరు జలాలుద్దీన్, నా పేరు కూడా జలాలుద్దీన్ అని అంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా బాగా మాట్లాడుకుంటూ ఇద్దరూ కూడా ఒకరినొకరు ప్రేమించుకోవడం స్టార్ట్ చేస్తారు. అలా వాళ్ళు కొన్ని రోజులు ప్రేమించుకున్న తర్వాత జలాలుద్దీన్ తన అమ్మ దగ్గరికి వెళ్ళి నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పడంతో వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా చాలా ఆనందంగా ఆ రాణితో మాట్లాడి వాళ్ళిద్దరికీ కూడా చాలా సీక్రెట్గా పెళ్లి చేస్తారు.
ఎందుకు సీక్రెట్ గా పెళ్లి చేస్తారు అంటే, ఈ జలాలుద్దీన్ అందరినీ కూడా నేను పెళ్లి చేసుకోను, మీరందరూ పెళ్లి చేసుకుని బాధపడుతున్నారు అని అందరికీ చెప్పి ఉంటాడు. దాంతో వాళ్ళందరూ కూడా ఎగతాళి చేస్తారు అని వాళ్ళెవరికీ తెలియకుండా సీక్రెట్ గా పెళ్లి చేసేస్తారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు జలాలుద్దీన్ దగ్గరికి తన ఫ్రెండ్స్ అందరూ వచ్చి, అరే నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, పెళ్ళైన తర్వాత మా భార్యలు మమ్మల్ని నిజంగానే దెయ్యంలాగా పీడిస్తున్నారు, నీలాగా పెళ్లి చేసుకోకుండా ఉండి ఉంటే బాగుండు అని అంటూ ఉంటారు. అయితే జలాలుద్దీన్ వాళ్ళందరినీ చూసి, ఏం మాట్లాడుతున్నారా, బ్రెయిన్ ఉండే మాట్లాడుతున్నారా, అసలు భార్యలంటే ఎవరు, వాళ్ళు దేవతలతో సమానం, అలాంటి వాళ్ళ గురించి మీరు తప్పుగా మాట్లాడతారా అంటూ లేడీస్కి చాలా సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇది చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఎందుకు వీడిలా మాట్లాడుతున్నాడు అని ఆశ్చర్యపోతూ ఉంటారు. అదే సమయంలో జలాలుద్దీన్ దగ్గరికి తన వైఫ్ అయినటువంటి రాణి వస్తుంది. అది చూసినటువంటి జలాలుద్దీన్ ఫ్రెండ్స్ అందరూ కూడా అంటే వీడు సీక్రెట్ గా పెళ్లి చేసుకున్నాడు అని అర్థం చేసుకుని షాక్ అవుతూ ఉంటారు. ఆ రోజు జలాలుద్దీన్ ఫస్ట్ నైట్ కావడంతో రూమ్ లో అంతా కూడా డెకరేట్ చేసి ఉంటారు. జలాలుద్దీన్ వెంటనే రూమ్ లోకి వెళ్లి బెడ్ మీద పడుకుని ఉండగా రాణి మాత్రం రూమ్ లో ఉన్న ఫ్యాన్ మీద కూర్చుని ఉంటుంది. అది చూసినటువంటి జలాలుద్దీన్ రాణిని చూసి, నువ్వు కిందకి రా, అక్కడ ఏం చేస్తున్నావు అని అంటాడు. అప్పుడు రాణి మాట్లాడుతూ, నేను మనిషిని కాదు, నేను ఒక దెయ్యాన్ని అని అంటుంది. అయితే జలాలుద్దీన్ మాత్రం ఇప్పుడు జోక్స్ చెయ్యకు అని అంటూ ఉంటాడు. దాంతో రాణి వెంటనే తన కాళ్ళని రొటేట్ చేస్తూ ఉంటుంది. అలాగే తన కళ్ళని రంగులు మార్చుతూ విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. జలాలుద్దీన్ వెంటనే ఆ రాణిని చూసి, నువ్వు మనిషివి కానప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడుగుతాడు. దానికి ఆ రాణి మాట్లాడుతూ, ఎందుకంటే నువ్వు ఎప్పుడు చెప్తూ ఉంటావు కదా భార్యలందరూ కూడా దెయ్యాలని, అందుకే నిన్ను పెళ్లి చేసుకుని నీకు ప్రశాంతత లేకుండా చేయడం కోసమే వచ్చాను అని అంటుంది. అది చూసినటువంటి జలాలుద్దీన్ చాలా భయపడిపోయి ఆ రూమ్ నుంచి బయటికి పరిగెట్టేసి అక్కడ ఉన్నటువంటి తన ఫ్రెండ్స్ ని చూసి, రూమ్ లో ఉన్నది నా వైఫ్ కాదు, రూమ్ లో దెయ్యం ఉంది అని అంటాడు. కానీ తన ఫ్రెండ్స్ మాత్రం ఆ జలాలుద్దీన్ చూసి, నువ్వు ఇదే మాట ఎప్పటి నుంచో చెప్తున్నావు కదా, మాకు తెలుసు, ఇక చాలు నువ్వు లోపలికి వెళ్ళు అని అంటూ ఉంటారు. అయితే ఆ జలాలుద్దీన్ మాత్రం వెళ్ళను అని అంటూ ఉండగా ఇంతలో అక్కడికి రాణి వచ్చి, ఏంటండి ఇక్కడ ఉన్నారు, నేను మీకోసం రూమ్ లో వెయిట్ చేస్తున్నాను, త్వరగా రండి అంటూ ఉంటుంది. దాంతో జలాలుద్దీన్ ఫ్రెండ్స్ అందరూ కూడా బలవంతంగా ఆ జలాలుద్దీన్ ని రూమ్ లోకి తోసేస్తారు. కానీ జలాలుద్దీన్ చాలా భయపడుతూ అక్కడి నుంచి పారిపోయి తన అమ్మ పక్కన పడుకుని నిద్రపోతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ జలాలుద్దీన్ ని చూసి, నువ్వు ఇక్కడేం చేస్తున్నావురా, నువ్వు లోపలికి వెళ్ళు అంటూ ఉండగా జలాలుద్దీన్ మాత్రం, అమ్మ లేదమ్మా, నిన్ను నేను చాలా మిస్ అవుతున్నాను, ఈరోజు ఇక్కడే పడుకుంటాను అంటూ ఉంటాడు. అయితే వాళ్ళ మదర్ మాత్రం రేపొచ్చి ఇక్కడ పడుకుందు, ఇప్పుడైతే ఆ రూమ్లోకి వెళ్ళు అని చెప్పి తనని అక్కడి నుంచి పంపించేస్తూ ఉంటుంది. ఇది మొత్తం పైనుంచి చూస్తున్నటువంటి ఆ రాణి చాలా నవ్వుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ జలాలుద్దీన్ చాలా భయపడుతూ నిద్ర లేవగా రూమ్ లో ఉన్నటువంటి రాణి ఏదో తాగుతూ ఉంటుంది. జలాలుద్దీన్ ఏం తాగుతున్నావని చూడగా అక్కడ ఆ రాణి రక్తం తాగుతూ ఉంటుంది. తను చాలా భయపడిపోతూ ఉంటాడు. అయితే రాణి ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడూ డల్లుగా ఉండే జలాలుద్దీన్ మదర్ చాలా యాక్టివ్ గా ప్రవర్తిస్తూ నడుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆ రాణి ఇచ్చిన పవర్ వల్లనే జలాలుద్దీన్ మదర్ చాలా యాక్టివ్ గా తయారవుతుంది. ఇది మొత్తం చూసినటువంటి జలాలుద్దీన్ చాలా భయపడుతూ వెంటనే తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్లి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. అదే సమయంలో ఊర్లో ఒక లాంగ్ జంప్ పోటీ నడుస్తూ ఉంటుంది.
అక్కడికి వచ్చి అందరూ కూడా లాంగ్ జంప్ చేస్తూ ఉంటారు. అక్కడికి జలాలుద్దీన్ మదర్ కూడా వచ్చి అక్కడ ఇప్పటి వరకు ఎవరైతే ఎక్కువ దూరం దూకి ఉన్నారో వాళ్ళకంటే ఎక్కువ దూరం దూకుతుంది. దాంతో ఫస్ట్ ప్లేస్ ఆ జలాలుద్దీన్ మదర్కే వస్తుంది. ఇదంతా చూసినటువంటి రాణి చాలా నవ్వుతూ ఉండగా జలాలుద్దీన్ వెంటనే రాణి దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ నా కుటుంబంతో ఆటలాడుకోవద్దు, ఇలాంటి పనులు నా కుటుంబ సభ్యుల దగ్గర చేయవద్దు అని బ్రతిమలాడుతూ ఉంటాడు. అయితే ఆ రాణి మాత్రం జలాలుద్దీన్ మాటలు వినకుండా నవ్వుకుంటూ ఉంటుంది. దాంతో జలాలుద్దీన్ వెంటనే తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ దీనికి ఏదో ఒక పరిష్కారం చూడాలి, ఇలాగే వదిలేస్తే ఇది చాలా దూరం వెళ్లేలాగా ఉంది అని చెప్పి వెంటనే ఒక స్వామీజీని కలవడానికి వెళ్తారు. ఆ తర్వాత స్వామీజీ జలాలుద్దీన్ ఇంటి దగ్గరికి వచ్చి అక్కడ ముగ్గులు వేసి మంత్రాలు చదవడం మొదలు పెడతాడు. దాంతో ఆ రాణి ఆత్మ వెంటనే ఆ ఇంట్లో ఒక సుడిగాలినే సృష్టించి విధ్వంసం సృష్టిస్తూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి జలాలుద్దీన్ ఫ్రెండ్స్ వాళ్ళ వైఫ్స్ అందరూ కూడా వచ్చి రాణి నిజ స్వరూపాన్ని చూసి భయపడుతూ ఉంటారు. అయితే ఆ స్వామీజీ మాత్రం మంత్రాల్ని ఆపకుండా అతి కష్టం మీద ఆ రాణి ఆత్మని ఒక బాటిల్లో బంధిస్తాడు. మరోపక్క అదే సమయంలో ఊర్లో మళ్ళీ లాంగ్ జంప్ జరుగుతూ ఉండగా అక్కడికి మళ్ళీ జలాలుద్దీన్ మదర్ వెళ్లి పార్టిసిపేట్ చేస్తుంది. కానీ ఈసారి తను ఓడిపోతుంది. మరోపక్క ఆ స్వామీజీని చూసి మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా అసలు ఆ ఆత్మ ఎందుకు జలాలుద్దీన్ దగ్గరికి వచ్చింది, ఎందుకు తననే టార్గెట్ చేసుకుంది అని అడుగుతారు. దానికి ఆ స్వామీజీ మాట్లాడుతూ ఆ విషయం మనకు ఆ ఆత్మే చెప్పాలి, ఇప్పుడు తనని ఆ బాటిల్లో నుంచి బయటికి తీస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, బహుశా తను ఒక ఫెమినిస్ట్ గా ఉండి ఉండవచ్చు, ఎవరైనా మహిళల గురించి తక్కువ చేసి మాట్లాడితే వాళ్ళని టార్గెట్ చేసుకుంటుందేమో, ఈ జలాలుద్దీన్ కూడా పెళ్లి చేసుకున్న తర్వాత వైఫ్స్ అందరూ కూడా దెయ్యాలే అని అంటూ ఉంటాడు కదా, బహుశా అందుకే ఇతన్ని టార్గెట్ చేసుకుని ఉండి ఉండవచ్చు, ఈ బాటిల్ ని ఎవరికీ కనిపించకుండా చాలా సేఫ్ ప్లేస్ లో పాతి పెట్టాలి అని అంటాడు. ఆ తర్వాత జలాలుద్దీన్ ఇప్పుడు దెయ్యం సమస్య లేదు కాబట్టి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలి అని రీతు అనే అమ్మాయితో మాట్లాడి ఆరు నెలల్లో పెళ్లి చేసుకుందామని చెప్పి ఇద్దరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదే సమయంలో స్వామీజీ జలాలుద్దీన్ మరియు తన ఫ్రెండ్స్ అందరినీ పిలిచి వాళ్ళకి ఆ బాటిల్ ఇచ్చి ఈ బాటిల్ని ఎక్కడైనా సేఫ్ ప్లేస్లో పాతి పెట్టాలి అని అంటాడు. ఆ తర్వాత జలాలుద్దీన్ మరియు తన ఫ్రెండ్స్ అందరూ కూడా స్వామీజీతో కలిసి ఒక మామిడి తోటలోకి వెళ్ళి అక్కడ ఒక సేఫ్ ప్లేస్ని చూసి ఆ రాణి ఆత్మ ఉన్న బాటిల్ని అక్కడ పూజ చేసి మరీ అక్కడ పాతి పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదే సమయంలో ఆ తోటలో ఉన్న ఒక మామిడి చెట్టు దగ్గర కొంతమంది పిల్లలు చెట్టెక్కి మామిడికాయలు కోస్తూ ఉంటారు. అయితే కింద ఉన్న ఒక బాబు పైన మామిడికాయలు కోస్తున్న వాళ్ళని నాకు ఒక మామిడికాయ ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు. కానీ పైన మామిడికాయలు కోస్తున్న బాబు మాత్రం నేను నీకు మామిడికాయ ఇవ్వను అని అంటూ ఉంటాడు. దాంతో కోపం తెచ్చుకున్న కింద ఉన్న ఆ బాబు, మీరేంటి నాకు మామిడికాయలు ఇచ్చేది, నేనే ఒక చెట్టుని నాటుతాను అని ఒక మామిడి చెట్టుని తీసుకుని వెళ్ళి ఎక్కడైతే స్వామీజీ ఆ రాణి ఆత్మ ఉన్న బాటిల్ని పాతి పెట్టాడో అదే ప్లేస్కి వెళ్ళి తవ్వుతూ ఉంటాడు. ఇది చూస్తున్న మనమైతే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఆ దెయ్యం బయటకు వచ్చేస్తుంది అనుకుంటూ ఉంటాం. కానీ ఆ బాబు చాలా సేఫ్గా అక్కడ ఆ బాటిల్కి ఏమీ అవ్వకుండా అక్కడ మామిడి చెట్టుని నాటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క జలాలుద్దీన్ ఇంటి దగ్గరికి చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ వచ్చి జలాలుద్దీన్ మదర్ని చూసి నీ కోడలు ఎక్కడా కనిపించడం లేదు అని అంటూ ఉంటారు. దానికి జలాలుద్దీన్ మదర్ సమాధానం చెప్తూ నా కోడలు గొడవపడి పుట్టింటికి వెళ్ళిపోయింది, నేను నా కొడుక్కి వేరే పెళ్లి చేయాలనుకుంటున్నాను అంటూ ఉంటుంది.
కట్ చేస్తే ఆరు నెలల తర్వాత ఆ బాబు నాటినటువంటి మామిడి చెట్టు కొంచెం పెద్దదవుతూ ఉంటుంది. అది చూసినటువంటి కొంతమంది పిల్లలు వెంటనే అక్కడికి వచ్చి ఆ మామిడి చెట్టుని పీకేసి వెళ్లిపోతారు. దాంతో ఆ బాబు వెంటనే మరొక మామిడి చెట్టుని అక్కడ నాటబోతూ ఉండగా అప్పుడే తనకి ఆ బాక్స్ కనిపిస్తుంది. ఆ బాక్స్ లోనే స్వామీజీ రాణి ఆత్మని బంధించినటువంటి బాటిల్ కూడా ఉంటుంది. దాంతో ఆ బాబు ఆ బాక్స్ లో ఏముందా అని చూడబోతూ ఉండగా ఇంతలో అక్కడికి పిల్లలు వచ్చి ఆ బాక్స్ ని లాక్కుని వెళ్లిపోతారు. ఆ బాబు వెంటనే వాళ్ళ వెంట పడుతూ ఉంటాడు. దాంతో ఆ పిల్లలందరూ కూడా ఆ బాక్స్ ని అప్పుడే పెళ్ళైనటువంటి ఒక పెళ్లి కూతురు రూమ్ లోకి తీసుకుని వెళ్లి అక్కడ పెట్టి అక్కడి నుంచి అందరూ వెళ్లిపోతారు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే ఆ పెళ్లి కూతురు మరెవరో కాదు, ఆ జలాలుద్దీన్ ప్రేమించినటువంటి రీతు. అంటే రీతు మరియు జలాలుద్దీన్ ఇద్దరికీ కూడా పెళ్ళైపోయి ఉంటుంది. ఆ రీతు తనకు వచ్చినటువంటి గిఫ్ట్స్ అన్నిటినీ కూడా ఓపెన్ చేస్తూ ఉంటుంది. కొంతసేపటి తర్వాత జలాలుద్దీన్ తన వైఫ్ ను చూడడానికి రీతు రూమ్ లోకి రాగా రీతు ఫ్యాన్ మీద కూర్చుని ఉంటుంది. దాన్ని చూసినటువంటి జలాలుద్దీన్, ఇదేమిటి, ఇంతకుముందు రాణి చేసిన విధంగానే రీతు కూడా చేస్తుంది అని, ఏంటి నా గతం గురించి తెలుసుకుని ఈ విధంగా యాక్టింగ్ చేస్తున్నావా అని అంటూ ఉంటాడు. కానీ ఆ నీతు మాత్రం సేమ్ రాణి ఎలా బిహేవ్ చేసిందో సేమ్ అదే విధంగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. జలాలుద్దీన్ మాత్రం అసలు ఏం జరుగుతుంది ఆలోచిస్తూ ఆ రూమ్ లో చూడగా వాళ్ళు ఇంతకు ముందు ఏ బాటిల్లో అయితే రాణి ఆత్మను బంధించారో ఆ బాటిల్ అక్కడ కనిపిస్తుంది. దాన్ని చూసినటువంటి ఆ జలాలుద్దీన్ అంటే ఆ రాణి ఆత్మ ఇప్పుడు రీతుని ఆవహించింది అని గ్రహిస్తాడు. దాంతో రీతు రాణిలాగానే ఇబ్బంది పెడుతుంది అని జలాలుద్దీన్ వెంటనే స్వామీజీ దగ్గరికి వెళ్లి తనని ఏదో ఒక మంత్రాలు చదివి ఆ ఆత్మను మళ్ళీ బంధించాలి అని అంటాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ స్వామీజీ తనని మళ్ళీ ఎక్కడ బంధిస్తాడో అని గ్రహించినటువంటి ఆ ఆత్మ ముందుగానే ఆ స్వామీజీ దగ్గరికి వెళ్లి తనని చాలా తీవ్రంగా గాయపరిచి తను మంత్రాలు చదవకుండా చేసి ఉంటుంది. నిజానికి ఆ రాణి ఆత్మ మెయిన్ ఉద్దేశం ఏమిటి అంటే జలాలుద్దీన్ మరియు రీతు ఇద్దరూ కూడా ఆనందంగా ఉండకూడదు అని వాళ్ళిద్దరినీ విడగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ రాణి మరియు జలాలుద్దీన్ దిగినటువంటి ఫోటోని కూడా ఆ రీతుకు చూపిస్తుంది. ఆ ఫోటోని చూసినటువంటి రీతు, అసలు నీకు పెళ్లి కాలేదని చెప్పావు, మరి మీరిద్దరూ ఎలా ఫోటో దిగారు అని అడుగుతూ ఉంటుంది. దానికి జలాలుద్దీన్ అది పెళ్లి ఫోటో కాదు, ఏదో ఒక మ్యారేజ్ లో దిగిన ఫోటో అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు. కానీ ఆ రాణి ఆత్మ మాత్రం జలాలుద్దీన్ మరియు రీతు ఇద్దరిని విడగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత కూడా రాణి ఆత్మ జలాలుద్దీన్ కి మరియు రాణికి ఇంతకు ముందే పెళ్ళయ్యింది అని రీతుకి అర్థమయ్యేలా చేయడంతో రీతు చాలా కోపంగా అక్కడి నుంచి పుట్టింటికి వెళ్లిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దాంతో జలాలుద్దీన్ వెంటనే రీతు దగ్గరికి వెళ్లి తనని బ్రతిమిలాడి తనకు అర్థమయ్యేలాగా మొత్తం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాడు. దాంతో జరిగింది మొత్తం తెలుసుకున్నటువంటి రీతు వెంటనే డైరెక్ట్ గా ఆ రాణి ఆత్మ దగ్గరికి వెళ్లి, ఎందుకు నువ్వు నన్ను మా హస్బెండ్ ని ఈ విధంగా టార్చర్ చేస్తున్నావు, ఎందుకు మేమంటే నీకు అంత కోపం అని అడుగుతుంది. దానికి ఆ రాణి ఆత్మ జరిగింది చెప్పడం మొదలు పెడుతుంది. ఇక్కడ స్టోరీ గతానికి వెళ్తుంది.
నిజానికి జలాలుద్దీన్ పూర్వ జన్మలో ఒక రాజై ఉంటాడు. ఆ రాజుకి తల్లిదండ్రులు ఎవరూ ఉండరు. ఆ రాజు భార్య మరి ఎవరో కాదు, పూర్వజన్మలో ఈ రాణినే తనకి వైఫ్గా ఉంటుంది. ఆ రాజుకి అన్నీ తానే అయ్యి అన్నీ తనే చూసుకుంటూ ఉంటుంది. అలాంటి సమయంలో రాజు ఒకరోజు వేటకు వెళ్ళి అక్కడ ఇద్దరు అమ్మాయిల్ని చూసి మనసు పారేసుకుని వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకోవాలి అని ఆ ఇద్దరిని కూడా రాజ్యానికి తీసుకుని వస్తాడు. ఆ సమయానికే రాణి రాజు వస్తున్నాడు అని తనకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉంటుంది. అది చూసినటువంటి రాజు, అంటే నేను వీళ్ళిద్దరిని పెళ్లి చేసుకోవడం రాణికి ఇష్టమేమో అనుకుని రాజు ఆ ముగ్గురుతో కూడా ఆనందంగా జీవిస్తూ ఉంటాడు. అయితే అప్పటి నుంచి కూడా రాజు తను ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఒక అమ్మాయిని చూసి తీసుకువచ్చి పెళ్లి చేసుకుంటూ ఉంటాడు. అలా ఆ రాజు మూడు వందల అరవై ఐదు మందిని పెళ్లి చేసుకుంటాడు. అయితే అలా పెళ్లి చేసుకుంటాడు కానీ ఎవరితో కూడా నిజంగా ప్రేమగా గడపలేకపోతూ ఉంటాడు. అంతమంది రాణులు ఉండడంతో వాళ్ళందరూ కూడా రాజును చూసి ముందు నా కోరికల్ని తీర్చండి అంటూ ఒకరిలో ఒకరు గొడవ పడుతూ ఉంటారు. అయితే పాపం రాణి మాత్రం అంతమంది రాణులు అక్కడ ఉండడంతో తను చాలా ఇబ్బంది పడి బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు రాజు వెంటనే రాణులందరినీ ఒక ప్లేస్కి పిలిచి మీ అందరినీ నేను సుఖపెట్టలేకపోతున్నాను అని తనను తాను అక్కడికక్కడే ఆత్మహత్య చేసుకుని చనిపోతాడు. అది చూసినటువంటి రాణి చాలా గట్టిగా ఏడిస్తూ, నా ప్రేమను అర్థం చేసుకోలేక నువ్వు చనిపోయావు, నువ్వు ఈ జన్మలో నా ప్రేమను పొందలేకపోయావు కాబట్టి నీ మీద నేను ఖచ్చితంగా పగ తీర్చుకుంటాను, నువ్వు వేరే జన్మ ఎత్తినా సరే నా నుంచి నువ్వు తప్పించుకోలేవు అని తను చాలా కోపంతో రగిలిపోతూ తనను తాను ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటుంది. అప్పటి నుంచి కూడా రాణి ఆత్మ రాజు పునర్జన్మ ఎత్తుతాడు అని వెయిట్ చేస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రాజు నిజంగానే పునర్జన్మ ఎత్తి జలాలుద్దీన్ లాగా పెరిగి జలాలుద్దీన్ కూడా పెళ్లి వయసు వచ్చి ఉంటుంది. అయితే ఆ జలాలుద్దీన్ గత జన్మలో రాజు ఏ విధంగా ఆలోచించేవాడో, అంటే నాకు పెళ్లి వద్దు ప్రేమ కావాలి అన్నట్లుగానే ఆలోచిస్తూ పెరుగుతూ ఉంటాడు. అందుకే ఆ రాణి జలాలుద్దీన్ కి బాగా దగ్గరయ్యి తనని పెళ్లి చేసుకుని తనని టార్చర్ చేస్తూ ఉంటుంది. ఇది మొత్తం తెలుసుకున్నటువంటి ఆ రీతు వెంటనే ఆ రాణి ఆత్మతో మాట్లాడుతూ గత జన్మలో ఏదో తప్పు చేశాడు అని ఇప్పుడు నా భర్తని ఇబ్బంది పెట్టకు అని అంటూ ఉంటుంది. అయినప్పటికీ ఆ రాణి ఆత్మ మాత్రం చాలా వెటకారంగా నవ్వుతూ ఆ జలాలుద్దీన్ మరియు రీతు కలవకుండా వాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. ఆ రాణి ఆత్మ రీతుని చాలా రెచ్చగొడుతూ, నీకు అసలు ఈ ఇంట్లో గౌరవమే లేదు, ఇలాంటి ఇంట్లో నువ్వు ఉండకూడదు, మీ పుట్టింటికి వెళ్ళిపో అని చాలా రెచ్చగొడుతుంది. దాంతో రీతు కూడా ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి రెడీ అవుతూ ఉంటుంది. జలాలుద్దీన్ మాత్రం రీతుని చాలా ప్రేమిస్తూ ఉండడంతో తన దగ్గరికి వెళ్ళి తనకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ రాణి ఆత్మ మాత్రం వీళ్ళిద్దరికి ప్రశాంతత లేకుండా వీళ్ళిద్దరిని విడగొట్టేశాను అని ఆనందపడుతూ ఉంటుంది. అది చూసినటువంటి జలాలుద్దీన్ వెంటనే ఆ రాణి ఆత్మను చూసి, నువ్వు అనుకున్నది సాధించావు కదా, మా ఇద్దరిని విడగొట్టేశావు, ఇక్కడ నీకేం పని, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. దానికి ఆ రాణి ఆత్మ వెంటనే జలాలుద్దీన్ని చూసి, నేను మీ ఇద్దరిని విడగొట్టడం కోసం రాలేదు, కేవలం నీకు నిజమైన ప్రేమ అంటే ఎలా ఉంటుందో చూపించడం కోసమే వచ్చాను, ఖచ్చితంగా నిన్ను నీతుని కలిపే ఇక్కడి నుంచి వెళతాను అని అంటూ ఉంటుంది.
మరోపక్క జలాలుద్దీన్ నుంచి విడిపోయి ఇంటికి వచ్చినటువంటి రీతు చాలా మనోవేదనను అనుభవిస్తూ మందు తాగి పొరపాటున కాలు జారి డాబా మీద నుంచి కింద పడిపోతుంది. దాంతో తనను వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఈ విషయం ఆ జలాలుద్దీన్కి తెలియడంతో రాణి ఆత్మ వెంటనే జలాలుద్దీన్ తో పాటు హాస్పిటల్కి వెళ్తుంది. అలా హాస్పిటల్కి వెళుతూ వెళుతూ సడన్ గా రాణి ఆత్మ ఆగిపోతుంది. అది చూసినటువంటి జలాలుద్దీన్ ఎందుకు సడన్ గా ఆగావు అని అనగా, ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ఆ హాస్పిటల్ దగ్గర రాణి ఆత్మకి రీతు ఆత్మ కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే దాని అర్థం రీతు చనిపోయింది. జలాలుద్దీన్ చాలా భయపడుతూ వెంటనే హాస్పిటల్ లోపలికి వెళ్లి చూడగా నిజానికి అక్కడ రీతు హాస్పిటల్లో కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటుంది. మరోపక్క రాణి ఆత్మ వెంటనే ఆ రీతు ఆత్మ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇలా బయటికి రావడం మంచిది కాదు, నువ్వు మీ హస్బెండ్తో గొడవ పడకుండా నువ్వు తనతో కలిసిపోయి ఆనందంగా జీవించు, వెంటనే నువ్వు నీ బాడీలోకి వెళ్ళు అంటూ ఉంటుంది. దాంతో ఆ రీతు ఆత్మ కూడా వెంటనే తిరిగి మళ్ళీ ఆ రీతు శరీరంలోకి వెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ రీతు ఆత్మ మాత్రం తన బాడీలోకి తిరిగి వెళ్ళలేకపోతూ ఉంటుంది. అదే సమయంలో డాక్టర్లు వచ్చి రీతుని చెక్ చేసి రీతు చనిపోయింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో రీతు ఆత్మ కూడా చాలా బాధపడి ఏడుస్తూ ఉంటుంది. జలాలుద్దీన్ కూడా రీతు కూడా చనిపోయింది అని చాలా బాధపడి ఏడుస్తూ ఉండగా జలాలుద్దీన్ ని ఓదార్చడానికి జలాలుద్దీన్ ఫ్రెండ్స్ మరియు వాళ్ళ వైఫ్స్ అందరూ కూడా వచ్చి ఉంటారు. ఆ సమయంలో జలాలుద్దీన్ ఫ్రెండ్ వైఫ్ పొరపాటున ఆ రీతు డెడ్ బాడీ మీద పడుతుంది. అప్పుడు సడన్ గా రీతు బాడీలో కదలిక కనిపిస్తుంది. అంటే ఆ రీతు ఆత్మ రీతు బాడీలోకి వచ్చి మళ్ళీ బయటకు వచ్చేసి ఉంటుంది. అది చూసినటువంటి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సేమ్ అదే విధంగా మళ్ళీ ఒకసారి ఆ రీతు బాడీ మీద పడు అని ఆ జలాలుద్దీన్ ఫ్రెండ్ వైఫ్ కి చెప్పడంతో తను మళ్ళీ అదే విధంగా రీతు డెడ్ బాడీ మీద పడడంతో ఈసారి రీతు ఆత్మ డైరెక్ట్ గా రీతు బాడీలోకి వచ్చేసి రీతు సడన్ గా కళ్ళు తెరుస్తుంది. రీతు అలా కళ్ళు తెరిచి వెంటనే ఆ రాణి ఆత్మను చూసి నీకు thanks అని చెప్తూ ఉంటుంది. అదంతా చూసినటువంటి రాణి ఆత్మ కూడా తిరిగి అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. అది చూసినటువంటి రీతు ఈ రాణి ఆత్మ ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉండిపోవడానికి కారణం తన కోరిక తీరకపోవడం. తన కోరిక ఏమిటి అంటే తను తన హస్బెండ్ని ఎంతలా ప్రేమించిందో తన హస్బెండ్ కూడా తనని అంతలా ప్రేమించాలి అని కోరుకుంది. ఆ కోరిక రాణి ఆత్మకి తీర్చేస్తే తనకి శాశ్వతంగా విముక్తి కలుగుతుంది అని వెంటనే రీతు వెళ్లి తన హస్బెండ్ అయినటువంటి జలాలుద్దీన్తో మాట్లాడి రాణి ఆత్మకి మరియు జలాలుద్దీన్కి ఇద్దరికీ కూడా పెళ్లి చేయడంతో జలాలుద్దీన్ కూడా ఆ రాణిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ తనతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇది మొత్తం చూసినటువంటి రాణి నా కోరిక తీరిపోయింది అని నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ విధంగా రాణి ఆత్మకి విముక్తి కలగడంతో జలాలుద్దీన్ మరియు రీతు అందరూ కూడా తిరిగి ఇంటికి వచ్చేస్తారు. రీతు వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ టీ ఇస్తూ ఉంటుంది. అయితే రీతు జలాలుద్దీన్ దగ్గరికి టీ తీసుకుని వెళ్లి విచిత్రంగా నవ్వుతూ స్మైల్ చేస్తూ ఉంటుంది. అది చూసినటువంటి జలాలుద్దీన్ ఎందుకు ఈ రీతు ఈ విధంగా నవ్వుతుంది, తనలోకి మళ్ళీ ఏదైనా దెయ్యం వచ్చిందా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే గత జన్మలో రాజుకి మూడు వందల అరవై ఐదు మంది భార్యలు కదా, కాబట్టి వాళ్ళలో ఎవరైనా మళ్ళీ వచ్చారేమో అని ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. బస్సులో జీవాని చంపింది ఎవరు? జీవా చనిపోవడానికి ముందు పోలీసులకి ఫోన్ చేసి ఏం చెప్పాడు?
జనని బుక్ చేసుకున్న బస్సు జనని ఉన్న బస్ స్టాప్ దగ్గర ఎందుకు ఆగలేదు? అయినా జనని చేజింగ్ చేసుకుంటూ వెళ్ళి ఆ బస్సు ఎక్కగా ఆ బస్సులో మనుషులు ఎవరో లేకుండా కేవలం ఒక ఐరన్ బాక్స్ మాత్రమే ఎందుకు ఉంది? అసలు ఆ బాక్స్లో దాగి ఉన్న రహస్యం ఏమిటి? ఆ ఊర్లో కిడ్నాప్ అయిన అమ్మాయికి ఆ బస్సులో దాగి ఉన్న ఐరన్ బాక్స్కి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? చివరికి పోలీస్ ఆఫీసర్ కిషోర్ ఆ బస్సులో ఉన్న ఐరన్ బాక్స్కి, చనిపోయిన జీవాకి, అదేవిధంగా కిడ్నాప్ అయిన అమ్మాయికి మధ్య ఉన్న రిలేషన్ని కనిపెట్టి ఈ కేసుని సాల్వ్ చేశాడా లేదా అన్నదే రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి టెన్ అవర్స్ మూవీ స్టోరీ. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.